హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరమరాలతో సింపుల్గా ఒక స్వీట్ రెసిపీ అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి. పాకం పట్టే అవసరం లేకుండా ఈ స్వీట్ రెసిపీని అయితే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం లేకుండా తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 3 కప్పుల వరకు మరమరాలు అయితే వేసుకోవాలి. దీంట్లోనే 10 నుంచి 15 జీడిపప్పులు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసేసుకొని లో ఫ్లేమ్లో అయితే వీటిని వేయించుకోవాలండి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ మరమరాలు అనేది క్రిస్పీ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అరకప్పు వరకు పంచదార అయితే వేసుకోవాలి. దీంట్లోనే 4-5 ఇలాచీలు కూడా వేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిని జల్లెడ పట్టుకుందామండి. ఈ విధంగా పంచదారని జల్లెడ పట్టుకోవడం వల్ల స్వీట్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు వరకు పాలనైతే వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఎక్కువ పాలు పోయకుండా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ మనమైతే కలుపుకుంటే సరిపోతుంది. చూశారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పంచదార పౌడరు పాలు అనేది కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మరమరాలు కూడా ఆరిపోయినాయి కదండి, వాటిని కూడా గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు మరమరాల పౌడర్ని కూడా ఈ విధంగా అయితే జల్లెడ పట్టేసేసుకుందాము. ఇప్పుడు మరమరాల పౌడరు పంచదార కలిపాం కదండి పాలు, ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు చేతికి కొంచెం గీనైతే అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. డవ్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు బటర్ పేపర్ని తీసుకొని కొంచెం గీ అనేది అప్లై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డౌని ఈ బటర్ పేపర్లో పెట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా అయితే ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు అప్పడాల కర్ర తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నొక్కుకోవాలండి.
ఇప్పుడు చేతితో ఒకసారి అయితే ఈ విధంగా ప్రెస్ చేసేసుకోండి. ఇప్పుడు బటర్ పేపర్ని అయితే ఓపెన్ చేసేసుకుందాము. ఎడ్జెస్ అయితే కట్ చేసేసుకొని మనకు నచ్చిన సైజులో అయితే ఈ విధంగా పీసెస్గా కట్ చేసేసుకోవాలి. అంతేనండి, ఈజీగా మరమరాలతో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel.